మతముద్ర చిరాకు పుట్టింది జనాలకి.
హ్మ్.
అంటే హిందువులేమో తను క్రిస్టియన్ కాబట్టి హిందువుల అంశంలో పట్టించుకోలేదని ఫీల్ అయ్యాడు.
హ్మ్. అవును.
క్రిస్టియన్స్ ఏమో ఇతనేంటి మన మతంలో ఉంటూ పద్దాక తీర్థాలు ప్రసాదాలు స్వీకరిస్తున్నాడే వాళ్ళు ఫీల్ అయ్యారు.
హ్మ్.
ముస్లిమ్స్ ఏమో భారతీయ జనతా పార్టీతో ఎంగేజ్ అవుతున్నాడు ఇతనే ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఓట్లేశారు.
హ్మ్.
కాబట్టి ఇందులో ఏ ఈక్వేషన్ కరెక్ట్ అనుకోవాలా?
హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే అక్కడ ముగ్గురు కలవడం వల్ల ఒక డెడ్లీ కాంబినేషన్ అయింది.
హ్మ్.
నెంబర్ వన్, గతంలో మనం నేను మొన్న కూడా చెప్పినట్టే తెలుగుదేశం మీద కోపంతో జనసేనాని గెలవడన్న ఉద్దేశంతో జన సైనికులు అటు ఓట్లేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ మీద ప్రేమ ప్రేమతో తెలుగుదేశం పార్టీ మీద కోపంతో తమ పార్టీ ఎలా గెలవదు కదా అని చెప్పేసి jagan కోట్లేశారు.
హ్మ్.
అదొక ఐదు శాతం వెనక్కి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకొక ఐదు శాతం ప్రభుత్వ వ్యతిరేకత.
అవును. హ్మ్.
ఈ ప్రభుత్వ వ్యతిరేకతలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, అట్లాగే తటస్థులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తటస్థులు మూడు నుంచి రెండు నుంచి మూడు శాతం ఉండొచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు రెండు శాతం.
హ్మ్.
ఈ ఐదు శాతం అవతలకి వెళ్ళింది.
హ్మ్.
ఇప్పుడు పది శాతంలో ఐదు అటు ఐదు ఇది.
హ్మ్.
సింపుల్ లాజిక్ అది.
హ్మ్. ఓవర్ కాన్ఫిడెన్స్ లేదంటే మత రాజకీయాల్లో, కుల రాజకీయాలు చేయడంలో న్యూట్రాలిటీ కంప్లీట్‌గా మిస్ మిస్ అయిందా గత నాయకులతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు?
ఇప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందన్నమాట వాస్తవం. అది ఎక్కడ తేడా వచ్చిందంటే మనమే ఇంతకుముందు డిబేట్లు చెప్పుకున్నాం, కార్యకర్తలు ఎవడు పట్టించుకోవట్లేదు ఇక్కడ, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారో.
హ్మ్.
మామూలుగా తటస్థుడిగా అయితే కార్యకర్తల చేతిలో మన తలకాయ పెట్టాలని కోరుకోం, అంటే నాయకులు మన మన జీవితాన్ని శాసించాలని కోరుకోం, అది కరెక్టే.
అవును. అవును. అవును.
కానీ పార్టీని పట్టించుకోకుండా ఉండాలని అనుకోం కదా.
అవును. హ్మ్.
పార్టీకి సంబంధించిన అసలు పార్టీ అనేదాన్ని పక్కన పెట్టేశారు.
హ్మ్.
పార్టీ పదవులు ఉండాలి కదా ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి బూత్ లెవెల్ కమిటీలు వేయడం కానీ ఇవన్నీ వదిలేశారు. సంస్థాగత నిర్మాణం వదిలేశారు.
అది. హ్మ్.
ఏ సంస్థాగత నిర్మాణం ఇంతకుముందు పవన్ కళ్యాణ్ వదిలేశాడు, అందువల్ల దెబ్బతింటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అదే సంస్థాగత నిర్మాణం ఇక్కడ వదిలేశారు.
హ్మ్.
ఇప్పుడు సంస్థాగత నిర్మాణం లేకపోయినా క్రిందటిసారి jagan గెలిచాడు, ఇప్పుడు పవన్ గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సంస్థాగత నిర్మాణం మస్టా,
హ్మ్.
అది సందేహాన్ని తీసుకొచ్చి
వీళ్ళ గెలుపు చూస్తుంటే సంస్థాగత నిర్మాణం, బూత్ లెవెల్ కమిటీ అవసరం లేదేమో అనిపిస్తుంది.
అంతే అంతే.
ఈజీగా గెలిచేయొచ్చు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడినట్టు చూస్తే ఒక ఆయన ఆయన మాట్లాడింది నలభై శాతం ఉన్న ఓటు బ్యాంకుకి సంబంధించి. ఆ ప్రకారం చూసుకుంటే కరెక్ట్ అనిపిస్తుంది ఒక యాంగిల్లో. కానీ ఆ నలభై శాతం బట్టే మళ్ళీ ఇప్పుడు.